నెల్లూరు జిల్లా కందుకూరులో టీడీపీకి భారీ షాక్ తగిలింది. ఇప్పుడు ప్రకటించిన టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావుకు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత దివి శివరాం మద్దతును ఉపసంహరించుకున్నట్టు ప్రకటించారు. ఆయన మీడియా ముందుకు వచ్చారు. ఇప్పటి వరకు ఇంటూరు నాగేశ్వరరావు అభ్యర్థిత్వాన్ని మారుస్తారని ఆశాభావంలో ఉన్నానని, అయితే ప్రస్తుతం అధిష్టానం ఇంటూరు నాగేశ్వరరావునే కొనసాగుతున్న నేపథ్యంలో తన మద్దతు, తన కుటుంబ సభ్యుల మద్దతు ఇంటూరు నాగేశ్వరరావుకు ఉపసంహరించుకున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో ఈ విషయాన్ని ప్రకటించారు.
ఇవాళ నా రాజకీయ జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కొన్ని కారణాల వలన నేను అవి కూడా మీకు చెప్తాను. ప్రస్తుతం ఇవాళ ఉన్న టీడీపీ అంటే రేపు మీరు ఆ ప్రశ్న వేయచ్చు, రేపు ఉంటాడో ఉండడో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతా ఉంది, ఇంకా కొన్ని సీట్లు మారుస్తారనే పరిస్థితిలో ఉన్నారు. దాంట్లో కందుకూరు కూడా ఒకటని మాకు తెలుస్తా ఉంది. ఏదేమైనా మేము రేపు 24వ తేదీ మే నెల 13 కదా, మే 13వ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాగేశ్వరరావు గారికి మేము మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు, మాకు సంబంధించిన అందరూ కూడా నాగేశ్వరరావు గారికి అసెంబ్లీ సభ్యులుగా చేయకూడదని ఒక నిర్ణయం చేశారు. దీనికి కారణాలు కూడా ఆల్రెడీ మీ అందరి దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. అయినా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. అది కార్యకర్తల యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా అతని ప్రవర్తన ఉన్నది ఆయన గారు. అలాగే మా కుటుంబం మీద, దివి వారి కుటుంబం మీద అనవసరమైన ప్రజల్లో చులకన భావం కలిగే విధంగా మమ్మల్ని చిన్న చూపు చూడటం, మా కుటుంబాన్ని అవమానపరిచే రీతిగా మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. దీన్ని మేము ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మా కుటుంబాన్ని ఏదైతే 70-80 ఏళ్ళుగా కందుకూరులో 10 మందిలో పెద్దలుగా జీవించిన కుటుంబం మాది. మా పెదనాయన, మాకైతే మా తాతగారి సంగతి మాకు తెలియదు కానీ మా పెదనాయన దివ్య వెంకట సుబ్బయ్య నాయుడు గారు కానీ, మా నాన్నగారు దివికొండ చౌదరి గారు కానీ, మా చిన్నాన్నగారు పిచ్చయ్య చౌదరి కానీ ఇక్కడ ఉన్న రాజకీయాల్లోనే కాదు సామాజిక జీవితాల్లో కూడా ఈ ప్రాంతంలో పేరెన్నిక కలిగిన మనుషులు రాజకీయాల్లో కూడా రాణించారు, రాష్ట్ర లెవెల్లో కూడా వారు ఖ్యాతి గడించారు. అలాంటి మా కుటుంబాన్ని వారు చిన్నపురిచే విధంగా వాళ్ళు చేసిన దానికి కారణంగా అది ఫస్ట్ కారణం. అదే రెండో కారణం, కార్యకర్తలందరితో కూడా సరైన సంబంధ బాంధవ్యాలు నెరవేర్చకుండా ఎవరో ఉన్న లీడర్షిప్ని కూడా, ఆ గ్రామాల్లో ఉన్న నాయకత్వాన్ని కూడా నష్టపరిచే విధంగా ఎవరెవరినో పక్కన పిల్లోళ్ళు ఎవరినో వైఎస్పీపీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసే విధంగా వాళ్ళతోటి సంప్రదించకుండా వాళ్ళతోటి అవగాహన లేకుండా చేయటం అనేది కూడా చాలా చోట్ల మా కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు ఇది కష్టంగా ఉంది. ఇంకా ఎన్నో సరైన అవగాహన లేని నియోజకవర్గం మీద సరైన అవగాహన లేకుండా, ప్రజల మీద సరైన అవగాహన లేకుండా, తెలుగుదేశం దాని యొక్క క్యాడర్ గురించి సరైన అవగాహన లేకుండా ఈ జరిగే ప్రవర్తనకి మాకు చాలా బాధ కలిగింది. గత 8-9 నెలలుగా కరెక్ట్ చేసుకోమని వారికి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. మొన్న వింజమూరులో జరిగిన మహాసభలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వారి దృష్టికి తీసుకురావటం, వారికే నేను మా అనుయాయులు ఎవరు కూడా, మా కుటుంబ సభ్యులు, మా బంధువర్గం కూడా వారికి నాగేశ్వరరావు గారికి మేము చెయ్యమని వారికి స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావటం. ఇవాళ సరే కొంతమంది అడుగుతున్నారు ఎవరికి చేయాలా అతను కాకపోతే, మేము ఆల్టర్నేటివ్, మేము వైసీపీకి చేయలేము. తెలుగుదేశం కరడుగట్టిన తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా మా కత్తి పెట్టి మాకు వస్తే మా రక్తం ఎర్రగా ఉండదు, పసుపు పసుపు. అలాంటిది ఇవాళ మేము ఆల్టర్నేట్గా ఇంటూ రాజేష్ గారికి సపోర్ట్ చేయడానికి మేము నిర్ణయం చేసాం. మేమందరం మా సోదరులందరము, మా బంధువర్గం మేము. ఇది ప్రజలందరికీ కూడా చేశాము, చాలా చోట్ల తెలియజెప్పాము. ఇప్పుడు కూడా ప్రెస్ ద్వారా అందరికి కూడా తెలియజేసే కోసం నేను ఇవాళ మీకు చెప్తా ఉన్నాను. మమ్మల్ని ఆదరించండి. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, రాబోయే రోజుల్లో ఏ పార్టీ గెలిచినా ఏ ప్రభుత్వం వచ్చినా తెలుగుదేశం పార్టీ వాడికైనా మేము మిగులుతాం. ఎవరికి ఎలాంటి ఇంతకాలం 33 ఏళ్ళుగా 34 ఏళ్ళుగా ఎలాగైతే కార్యకర్తల కోసం జీవించామో, మేము కార్యకర్తల కష్ట సుఖాల కోసం నిలిచాము. గెలిచినా ఓడినా పార్టీని నిలబెట్టడానికి పూర్తిస్థాయి కృషి చేశాము. ఇవాళ తెలుగుదేశం అంటే గుండెలు తరుచుకొని మేము ఉన్నామని చెప్పగలిగే శక్తి కార్యకర్తలకు వచ్చే విధంగా మేము చేశాము, ప్రయత్నం చేశాము, సఫలీకృతం కూడా అయ్యాము. అదే పద్ధతిలో రాబోయే రోజులు కూడా మేము నడుపుతామని తెలియజేస్తున్నాం. ఈరోజు మాట్లాడుతున్నాం, అప్పీలు పెట్టుకున్నాము. ఇంకా శనివారం వరకు ఇంకా తర్జన భర్జనలు జరుగుతున్నాయి అక్కడ. రేపు కూడా, రేపు సాయంత్రం వరకు చూస్తాం. క్యాండిడేట్లు మార్చవచ్చు అని నా ఆలోచనలో ఉన్నది. చూద్దాం రేపు సాయంత్రం వరకు, రేపు ఈవినింగ్ వరకు ఇది.